ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే దినవాక్యము 3వ కీర్తన 4వ చరణం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. ఎంత అద్భుతంగా భక్తుడైనటువంటి ఈ కీర్తనకారుడైన దావీదు సెలవిస్తూ ఉన్నాడు అనంటే, తన కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు, అనేకమైనటువంటి భయములు ఆ వ్యక్తిని ఆవరించినప్పుడు, చాలా శ్రమల చేత తన హృదయం నలిగిపోతూ ఉన్నప్పుడు, ఆదరణ లేక ప్రభువు వైపు ఎదురు చూస్తూ ఎలుగెత్తి గొంతెత్తి తన కష్టమంతా ప్రభుతో చెప్పుకుంటూ ఎలుగెత్తి గొంతెత్తి దేవునికి మొరలిడుతూ ఉన్నప్పుడట దేవుడు తన చల్లని మెల్లని స్వరముతో దావీదు యొద్దకొచ్చి దావీదుతో మాట్లాడి దావీదును బలపరిచాడట. ఆయన అందుకనే మాట్లాడుతూ, నేను మొరపెట్టినప్పుడు నా దేవుడు నాకు ఉత్తరమిచ్చేవాడు అని అన్నాడు. అంతేనా అనంటే, ఆయన నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చినను మోహరించినను నేను భయపడను. ఎందుకు అనంటే ఆయన నాకు ఆధారం, ఆయన నన్ను రక్షించువాడు. నేను ఆయనకు మొరపెట్టుకుందును, ఆయన నాకు ఉత్తరమిస్తాడు. నాకు కలిగి ఉన్న భయములన్నిటిలో నుండి, బాధలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపిస్తాడని భక్తుని యొక్క ధైర్యం, నమ్మకం, దేవుని యందు అతనుకున్న విశ్వాసం. ప్రభువుని ఎంత గొప్పగా నమ్మాడు. ఈ దినమందు మనము కూడా ఆయన్ని నమ్మి మనం కూడా ఆయనకు ఎలుగెత్తి గొంతెత్తి మన శ్రమలన్నిటిలో, బాధలన్నిటిలో ఆయన ఎదుట ప్రార్థన చేస్తే ఆయన మనకు ఆధారమై ఉన్న దేవుడు గనక మన ప్రార్థన విని జవాబునిచ్చి మనల్ని కూడా లేవనెత్తేవాడు. భక్తుడైనటువంటి కీర్తనకారుడైన దావీదును ఆయన లేవనెత్తునట్టు మనల్ని కూడా లేవనెత్తి ఆయన మనల్ని ఆశీర్వదించువాడు, మనల్ని ఆదరించువాడు, మనల్ని చేపట్టి ముందుకు నడిపించువాడు గనుక ఆయన్ను ఆధారం చేసుకుని ఎలుగెత్తి ప్రార్థించి ఆయన యొద్ద నుండి గొప్ప సమాధానం పొందాలని ప్రభునామాన ప్రేమతో కోరుతూ ఉన్నాను. అట్టి గొప్ప కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.